హిందూపురం నియోజకవర్గం లేపాక్షి మండలం బిసలమానేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రాజీవ్ నగర్, బిసలమానేపల్లి, వెంకటాపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ హిందూపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి టీఎన్ దీపికకు అడుగడుగునా బ్రహ్మరథం పట్టిన ప్రజలు. ఈ సందర్భంగా టీఎన్ దీపిక మాట్లాడుతూ, మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకు వస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి. నేను స్థానికురాలిని, మీకు ఎల్లప్పుడూ అన్ని వేళలా అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తాను. ఇక్కడ ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన బాలకృష్ణ ఇక్కడ ప్రజల సమస్యలు ఏనాడు పట్టించుకోలేదు. చుట్టం చూపుగా వచ్చి మాయమాటలు చెప్పి వెళ్లిపోయే ఎమ్మెల్యే ఇక్కడ ప్రజలకు అవసరమా? స్థానికురాలైన మీ ఆడబిడ్డకు ఒక్కసారి అవకాశమిస్తే హిందూపురం రూపురేఖలు మారుస్తా. పేద ప్రజలకు మేలు చేసే జగనన్న ప్రభుత్వం మళ్లీ వస్తేనే అభివృద్ధి, సంక్షేమ పథకాలు కొనసాగుతాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకురాలు మధుమతి రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రెండు ఎవరు చెప్పు? నాకు ఒకటి.
జై జగన్.
ఈ అమ్మి నేను ఈ అక్క ఎంపీ అక్క ఎమ్మెల్యే.
రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే తప్పకుండా.
అక్క మర్చిపోతాకో సాయం చేయి. నాలుగు ఇంట్లో ఓట్లు ఉన్నాయంటే
ఫ్యాన్ గుర్తావా? చంద్రబాబు వస్తే.
ఇప్పుడు ఎన్ని తీసుకున్నారు మీరు? ఇంకా అడిగితే ఎట్లా? ఇంకా డబ్బులు వస్తాయి మీకు ఇప్పుడు.
ఇప్పుడు పెన్షన్ ఇస్తా.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
ప్రచారం చేస్తున్నాము. ప్రజలందరూ మన జగనన్న సంక్షేమ పథకాలు అందుకొని చాలా సంతోషంగా ఉన్నారు. మేము ప్రతి గడపకి వెళ్తూ ఓటు అడుగుతుంటే చాలా సంతోషంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. పసుపు కుంకుమ ఇచ్చేదేమి, వాళ్ళు ఆర్తులు ఇచ్చేదేమి, చాలా సంతోషంగా ఉంది మనకి. ఈసారి ఖచ్చితంగా హిందూపూర్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తామని మనకి భరోసా ఉంది అన్న.